ఇక పౌల్ట్రీ రంగ రైతులను ఆదుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పౌల్ట్రీ ఫెడరేషన్ ధన్యవాదాలు తెలిపింది. రేవంత్ కటౌట్ కు ఫెడరేషన్ నాయకులు పాలాభిషేకం చేశారు. అంగన్వాడీ పథకంలో కోడిగుడ్ల టెండర్లను కొన్నేళ్లుగా 3 కుటుంబాలు మాత్రమే దక్కించుకుంటున్న పౌల్ట్రీ ఫెడరేషన్ అధ్యక్షుడు మోహన్ రెడ్డి ఆరోపించారు. దానివల్ల 7,500 మంది పౌల్ట్రీ రైతులు నష్టపోతున్నారన్నారు. రాష్ట్రంలో 7 జోన్లుగా విభజించి టెండర్ ప్రక్రియ జరుపుతున్నారన్నారు. అయితే అధికారులను మేనేజ్ చేస్తూ కొందరు నిబంధనలు పెట్టి అక్రమంగా టెండర్లను పొందుతున్నారని ఫైర్ అయ్యారు. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ దృష్టికి తీసుకెళ్తామని, దానిపై స్పందించిన ముఖ్యమంత్రి టెండర్ ప్రక్రియను నెల రోజుల పాటు నిలిపివేశారన్నారు. రేవంత్ రెడ్డి టెండర్ ప్రక్రియను సమీక్షించి అందరికీ అనుకూలంగా టెండర్లు నిర్వహిస్తామని కూడా హామీ ఇచ్చారన్నారు.
మార్చగలుగుతామా లేదా? ఆల్రెడీ ఫామ్ చేసిపోయింది తెలంగాణ గవర్నమెంట్ ఫామ్ అయిపోయింది 7 జోన్ల సిస్టమ్ అనేది. ఈ 7 జోన్ల సిస్టమ్ అగ్మార్గానికి రిప్లికాలు అని చెప్పి పెట్టి కొన్ని కండిషన్లు పెట్టి ఎవరు ఎలిజిబుల్ గానే కూడా చేయడం జరిగింది. మాకు జరుగుతుందా జరగదా అనుకున్న టైంలో అప్పుడు మా నారాయణ రెడ్డి అన్న పోతే మా జానన్న గారు రికమెండేషన్ చేసి అక్కడికి పంపించారు. అంటే రికమెండేషన్ అంటే అక్కడ పొంది మీరు అని చెప్పి ఒక తొవ్వ చూపిస్తే అక్కడికి వెళ్ళాము. వెళ్ళి మా బాధ చెప్పుకున్న విత్ ఇన్ 5 నిమిషాల లోపల ఈ టెండర్ నాపండి, దీంట్లో ఏదో ఉన్నదంట, నాకు అర్థం కాలేదు, నేను వచ్చిన తర్వాత రివ్యూ చేస్తా, అప్పటి వరకు ఎక్స్టెన్షన్ ఇచ్చి ఒక నెల ఎక్స్టెన్షన్ ఇచ్చేది, ఒక నెల మే 15 వరకు ఎక్స్టెన్షన్ ఇచ్చింది, నాపడం జరిగింది. ఆయన వచ్చిన తర్వాత ఎక్స్టెన్షన్ చేస్తా అని చెప్పిండు. మేము జరుగుతుందా జరగదా, మేము చేయగలమా, ఒక మామూలు రైతుల మీద అంతా చేయగలమా అనుకున్న టైంలో ఆయన చేసినందుకు ఆ సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఈ రకంగా మేము పాలాభిషేకం చేయడం జరుగుతుంది.